హాయ్ అండి అందరికీ, welcome to our channel. నోటికి రుచిగా అలానే కమ్మటి పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామా? నేను తింటుంటే వీడియో కూడా మా పాప తీస్తుంది. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే నాకైతే చాలా ఇష్టము పులిహోర అంటే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బాండ్లీ పెట్టేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ ఒక గంట వరకు వేసుకొని ఆవాలు, జీలకర్ర ఇవి బాగా వేగేంత లోపల మనము ప్లేట్లో అన్నీ రెడీగా పెట్టేసుకుందాము. టమోటా, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు. ఇందులోకి పచ్చిమిర్చి బదులు నేను ఎండుమిర్చి యూస్ చేశాను. అలానే ఎంటీఆర్ పులిహోర ప్యాకెట్, అలానే శనగిత్తనాలు పచ్చివైనా తీసుకోవచ్చు, అలానే వేయించినవైనా తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఆవాలు జీలకర్ర అయితే వేగిపోయాయి కాబట్టి ఇందులోకి కరివేపాకు, ఆనియన్స్ చిన్నగా తరుక్కున్న ఉన్నాయి కదా అవి కూడా వేసుకుని బాగా ఎరగేంత వరకు వేయించుకున్న తర్వాత లైట్గా ఎరగైతే సరిపోతుంది. అందులోకి వేయించుకున్న శనగిత్తనాలు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసి ఇంకొద్దిసేపు వేయించుకొని ముందుగా నేను ఎండుమిర్చి చూపించాను కదా అది కూడా వేసేసుకొని మనం చిన్నగా తరుక్కున్న టమోటా ముక్కలన్నీ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టమోటా బాగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇందులోకి ఎంటీఆర్ పులిహోర ప్యాకెట్ చూపించాను కదా అది కూడా తగినంత వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగనే చిన్నగా తరుక్కున్న కొత్తిమీర అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కారం పొడి వేసుకుంటున్నాను స్పైసీ కోసము. ఇప్పుడు మనం ముందుగా రైస్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం కదా, వేడిగా ఉంటే కొద్దిగా చల్లార్చుకున్న తర్వాత వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. వైట్ రైస్ మొత్తం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే తగినంత సాల్ట్ వేసేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుంటే
నా టేస్టీ పులిహోర ready.
Subscribe my channel.